హలో అండి, welcome back to my channel. Tomato egg curry అండి, చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ కర్రీ చేసుకోవడం కోసం ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఇందులో తాలింపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఆయిల్ పైకి తేలే వరకు ఈ టమాటా ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు బాగా ఉడికిన తర్వాత ఇందులో ధనియాల పొడి, అలాగే మన స్పైసీకి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో ఎగ్స్ వేసుకోవాలి. అన్ని ఎగ్స్ పగలగొట్టుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తెరిచి ఎగ్స్ని ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలి. చూడండి, మన ఎగ్స్ పర్ఫెక్ట్గా ఉడికాయి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే టమాటా ఎగ్ కర్రీ అయితే రెడీ. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.